ఇక కడియం ముచ్చటికి వస్తే, ఈ కడియం ముచ్చట ఎట్లా ఉందంటే, కడియం ముచ్చట ఎట్లా ఉంటుందంటే, ఈయన మొత్తం ఇక వాళ్ళ నుంచి వచ్చి మొత్తం శుద్ధపూసని అనేది ఒకటి ఉంటుంది కదా, ఆ ఒక్కటి ఈ కడియానికి వర్తిస్తుంది. ఎందుకనంటే ఆయన బిడ్డ కోసమైన కడియం, రాజకీయ అవసరాల కోసం పోయిన కడియం ఈరోజు అక్కడ అంచెలంచెలుగా ఎదుగుతూ, అంచెలంచెలుగా మోసం చేస్తూ, టీపీసీసీ revanth reddy ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడు. గతంలో ఎన్టీ రామారావు కావచ్చు, చంద్రబాబు నాయుడు హయాంలో నుంచి కూడా మంత్రిగా కొనసాగుతున్నాడు. విద్యాశాఖ మంత్రి, ఇలాంటి మంత్రులు చేసిన అనుభవం ఆయనకు ఉన్నది. అదే విద్యాశాఖ మంత్రి ఇప్పుడు ఖాళీగా ఉన్నది. సో ఆ మంత్రి పదవి కట్టబెడదామని చూస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇప్పుడు ఏదైతే అక్కడ ఎంపీగా, వరంగల్ ఎంపీగా ఎవరైతే నిలబడ్డారో, కావ్య నిలబడింది వరంగల్ ఎంపీగా. ఆ వరంగల్ ఎంపీగానైతే కడియం కావ్య నిలబడ్డది. వరంగల్ ఎంపీగా కావ్య నిలబడడం జరిగింది. వాళ్ళ కూతురు, ఆమె వాళ్ళ కూతురు గెలుపు కోసం ఎట్టి పరిస్థితుల్లో సహకరించేది లేదు అని కట్టర్ congress వాదులు చెప్తున్నప్పటికీ, ఎవరైతే సపోర్ట్ చేయలేదో వాళ్ళకి మంత్రి అయిన తర్వాత స్ట్రాంగ్ రిప్లై ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తున్నది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే, బహిరంగంగానే ఒక విషయం చెప్తా నేను. మన బీసీ బిడ్డ కొండ సురేఖ ఎవరైతే ఉన్నారో, కొండ దంపతులు అక్కడ చాలా బలంగా ఉన్నారు. కొండ దంపతులకి చెక్ పెడతారు అనే ఆరోపణ కూడా, అంటే ఒక రాజకీయ విశ్లేషకులు కూడా చాలామంది ఆరోపిస్తున్నారు. కొండ దంపతులకు చెక్ పెట్టాలంటే, ఎందుకంటే వాళ్ళు కట్టర్ congress గా, వాళ్ళ మూలాలన్నీ congress నుంచి కదా, వాళ్ళు ఎవరి మాట వినరు. అయితే మొన్న మనం చూసినాం, ఒక ఆడియో కూడా లీక్ అయింది. ఆడియో లీక్ అయినప్పుడు రేవూరి ప్రకాష్ ఎవరైతే పరకాల ఉన్నారో, ఒక వ్యక్తిని జాయిన్ చేసుకోవడం కోసం, పరకాలలో జాయిన్ చేసుకోవడం కోసం వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ జరిగింది. ఆమె అంతకుముందు పల్లా విషయంలో కూడా ఎట్లా వ్యవహరించిందో కూడా తెలుసు. కానీ సొంత పార్టీ పైన ఆమె పెత్తానము, ఆమె మంత్రిగా ఉండడము, ఒక బీసీ బిడ్డ గట్టిగా మాట్లాడడంతో ఆమెకు చెక్ పెట్టాలంటే కడియం తీసుకురావాలి, కడియంని తీసుకురావాలి. కడియంని తీసుకొస్తేనే అక్కడ ఏమవుతుంది, ఈ కడియంని తీసుకొస్తే ఇద్దరు మంత్రులు టీడీపీ వాళ్ళు అవుతారు, బ్యాచ్ మొత్తం టీడీపీ అయిపోతుంది. ఇక బీసీ నేత కావచ్చు, అక్కడ కట్టర్ congress వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అదొక ఏంటి ఫుల్ స్టాప్ పెట్టినట్టే అవుతుంది. కాబట్టి వరంగల్ మీద పట్టు కోసం కడియంని మంత్రి చేయాలన్న ఆలోచనలో revanth reddy ఉన్నట్టుగా తెలుస్తున్నది. కడియంని మంత్రి చేయాలనే ఆలోచనలో revanth reddy ఉన్నట్టుగా తెలుస్తున్నది. ఎందుకనంటే రేపన్నాడు ఎటు తిరిగి ఎటు వచ్చునో, కడియంకి అయితే మంచి పట్టుంది. ఆ యొక్క కడియం కావ్యని వీళ్ళు సపోర్ట్ చేయకపోయినా కూడా ఆయన అంతర్గతంగా ఎవరినెవరిని కలుస్తున్నారో తెలియని పరిస్థితి అంట. ఆ గ్రామాలలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, వేరే వర్గం, కన్ఫామ్ వర్గం క్రియేట్ అవుతున్నది వరంగల్లో. వరంగల్, ఉమ్మడి వరంగల్ మొత్తం కూడా అదే జరుగుతున్నది. ఇప్పుడు అదేవిధంగా ఇక్కడ ఎన్ఆర్ఐ ఎవరైతే ఉన్నారో jhansi reddy ఎవరైతే యశస్విని రెడ్డి వాళ్ళ అత్త వాళ్ళందరూ కూడా ఉన్నారో వాళ్ళు కూడా కొంచెం revanth reddy కలవట్లేడనే ఒక ఆ బాధలో ఉన్నారు. కాబట్టి రేపు వాళ్ళు కూడా తిరగబట్టవచ్చు. ఇలా చూసుకుంటా పోతే మళ్ళీ దయాకర్ రావును కూడా వీళ్ళకు కొంచెం దగ్గర టీడీపీకి. కాకపోతే ఇవన్నీ చూస్తే అక్కడ టీడీపీ భావజాలందరినీ కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళంతా. ఇదంతా ఈ యొక్క ఎర్రబెల్లి దయాకర్ రావు అయితే వీళ్ళు టీడీపీ ఇదంతా చూడడు. ఎందుకనంటే ఆయన మంచి పనులు కావచ్చు, ఆయన ఈ brs తోటే ఉంటాడని నేనైతే అనుకుంటున్నా. ఇప్పటివరకు అయితే ఎర్రబెల్లి దయాకర్ రావు అయితే ఈ టీడీపీ బ్యాచ్కి అంతా దూరంగానే ఉంటాడు అనుకుంటున్నా. ఎందుకనంటే వీళ్ళంతా ఒకలేమో ఓటుకు నోటు దొంగ, ఇంకోనేమో ఇలా పోయండు. ఎలా congress party brs పార్టీలో టికెట్ తీసుకొని కాంగ్రెస్లో మళ్ళీ టికెట్ తెచ్చుకోవడం, ఆడ పెత్తానం జలాయించడం ఎవరికైనా ఉంటుంది. 10 ఏళ్ళు అవునన్నా కాదన్నా congress క్యాడరే కదా ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చింది, congress క్యాడరే కదా. అయినప్పటికీ కడియంని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. ఆయన జాయిన్ అవ్వడం జీర్ణించుకోలేకపోవడంతో ఈ యొక్క జీర్ణించుకోకపోవడంతో అయినప్పటికీ కూడా revanth reddy డిసిషన్స్ ఎట్లా ఉంటాయి. గతంలో ఎవరు కూడా డబ్బులు ఇచ్చారు అది ఇచ్చారు అనే ఆరోపణలు ఉన్నప్పుడు కూడా ఆయన డిసిషన్ అట్లా ఉంటాయి. మొత్తానికి కడియానికి కనుక ఆ యొక్క మంత్రి పదవి ఇస్తే దీనికి అంతటికి ఫుల్ స్టాప్ పెట్టవచ్చు. కడియం చేతిలో వరంగల్ ఉంటుంది. ఆ ఎమ్మెల్యేలు అందరినీ కూడా ఇలా పట్టుకుంటాడు. ఎందుకనంటే నియోజకవర్గాల వైజ్గా ఆయన క్యాడర్ ఉందని ఒకటి ఉంది. ఆ యొక్క క్యాడరు రేపన్నాడు మనం సపోర్ట్ చేయకపోతే మనం గెలము అనే భయం క్రియేట్ చేసి సత్తా ఆయనకు ఉందన్న ఉద్దేశంతో ఆయనని మంత్రి పదవి కూడా ఇచ్చే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఇప్పుడు brs పార్టీ కోర్టు మెట్లు ఎక్కింది కడియం పైన, ఒకవేళ ఆయన ఓడిపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఎమ్మెల్సీగానైనా ఇచ్చి లేకపోతే ఏదో విధంగానైతే మంత్రిని అయితే ఆడ ఒకవేళ ఉప ఎన్నిక ఏదైతే ఇప్పుడు కడియం ప్లేస్ ఆ స్టేషన్ ఘన్పూర్ అక్కడ ఉప ఎన్నిక వచ్చినప్పటికీ కూడా ఒకవేళ ఉప ఎన్నిక వస్తే గెలవడానికి ఏదైతే ఈయనకు congress party సపోర్ట్ చేయకపోతే అలా కూడా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట. ఒకవేళ అయినప్పటికీ కూడా గెలవకపోతే వేరే రకంగానైనా మొత్తానికి మాత్రం ఆయన మంత్రి పదవిలో కూర్చోబెడతారనే ఆరోపణ, ఆ యొక్క వాదన చాలా బలంగా వినిపిస్తుంది. ఒకవైపు ఆ టీపీసీసీగా సీతక్కని కూడా ఆయన వర్గం నుంచి ఆ యొక్క టీపీసీసీ హోదాలో కూర్చోబెట్టాలని తెలుస్తుంది. ఆయన కూర్చోబెట్టాలని అనుకుంటున్నట్టుగా తెలుస్తుంది. హైకమాండ్ దగ్గర చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా జూన్ 10వ తారీఖున ఏదైతే జూన్ 10వ తారీఖు నాడు వీళ్ళు మళ్ళీ జూన్ 10వ తారీఖు నాడు జూన్ 10వ తేదీ నాడు వీళ్ళు మళ్ళొక మంత్రివర్గం క్యాబినెట్ తీసుకొని ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ క్యాబినెట్లో మల్రెడ్డి రంగారెడ్డి, అదేవిధంగా కొంతమంది మదన్ మోహన్ రెడ్డి, అటు ఉమ్మడి నిజామాబాద్ నుంచి మదన్ మోహన్ రెడ్డి, ఇంకా కొంతమందిని కూడా తీసుకునే ప్రయత్నంలో కూడా ఉన్నారు. వాళ్ళకి ఇంకా చాలా ఇప్పటి వరకు I think 11 ఏమైపోయినాయి, ఇంకా 7 దాకా ఉన్నట్టుంది. కాబట్టి ఆ 7 శాఖలు కూడా మరి ఎవరెవరికి ఇస్తారు, అందులో కడియం ఉంటాడనే బలమైన వాదన కూడా వినిపిస్తుంది. చూద్దాం. ఇది మొత్తానికి ఈ యొక్క కారణాల వలన అయితే వీళ్ళిద్దరికీ ఈ పదవులు దక్కనున్నట్టుగానైతే తెలంగాణలో చాలా బలమైన వాదన నడుస్తుంది రాజకీయ వర్గాల్లో. అదేవిధంగా Congress లో కూడా ఒక పెద్ద బలమైన వాదన అయితే నడుస్తుంది ప్రజెంట్ అయితే.